Hi friends, welcome back to my channel Pula Srivani vlogs. ఎలా ఉన్నారండి? ఇంకా కొన్ని జాతర వీడియోస్ అయితే మిగిలిపోయాయన్నమాట. ఆ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. ఇప్పుడు చూసాను ఉన్నాయా లేవా అనేసి చూస్తే ఇంకా చాలా బోల్డన్ని వీడియోస్ అయితే మిగిలిపోయాయి అన్నమాట. ఇది గుడికి వెళ్ళే ముందు రోజు నైట్ శారీ అయితే కట్టుకున్నాను. చాలా డేస్ తర్వాత కట్టుకున్నాను కదా అన్నట్టు చిన్న క్లిప్ లాగా తీసుకున్నాను అనమాట. మా బాబు అయితే మంచం మీద పడుకొని ఉన్నాడు. ఇంకా మా అమ్మ వాళ్ళు పూజ పని మీద తిరుగుతూ ఉన్నారనమాట, అటు ఇటు పూల కోసం. ఇంకా టెంకాయ, కర్పూరం ఇవన్నీ మనకు మార్నింగ్ 2-3కే దీలు బోనాలు అనేది మోస్తారనమాట. సో ఆ టయానికి అన్నీ కావాలి కదా అనేసి మమ్మీ సలివిడి, మీ సైడ్ తెలుసో లేదో నాకు తెలియదండి, సలిబిండి అంటారు మా సైడ్ అయితే, అది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట దేవుడి కోసం. అందుకనేసి మమ్మీ ఇంకా ఫుల్ బిజీ బిజీగా ఉండింది. ఇంకా మా అక్క కూడా బ్లౌజ్ కోసం అనేసి అటు ఇటు తిరుగుతూ ఉండింది. ఇంకా డాడీ కూడా ఎక్కడికో వెళ్ళాడు ఆ టయానికే. ఇంకా డాడీ వచ్చిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళేసి వద్దామని మా చిన్నోడు అయితే పడుకుని పోయాడు అనమాట. మా చిన్నోడు పడుకున్నాడని ఇంకా మా డాడీ నేను మా మమ్మీకి అయితే చెప్పేసి, మా మమ్మీకి మా అక్కకి అయితే చెప్పేసి గుడి దగ్గరికి వెళ్ళేసి చూసేసుకొని దర్శనం చేసుకొని వద్దామని అయితే వచ్చాము. Thank you for watching. Subscribe.